సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో ఎలక్ట్రికల్ అండ్ హార్డ్వేర్ దుకాణాల యజమానులు నూతనంగా యూనియన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సంతోష్ కుమార్, గురువప్ప, రమేష్, శ్రీనివాస్, సతీష్ కుమార్, సుక్లాల్, రమేష్, అబ్దుల్ రహీం, అచ్యుత్, మహమ్మద్ అక్బర్, మహమ్మద్ పర్వేజ్ పాల్గొనడం జరిగింది.
आपका डिसिप्लिन भी देखा है, रमेश सेठ को बनाना बोल के मेरा सजेशन आप सबका। तो और एक बात ये ऐलान करना चाह रहे हैं कि फर्स्ट इस मीटिंग के, इस यूनियन के प्रेसिडेंट रहेंगे शंकर सेठ। वो बारिश की वजह से आ नहीं सके। प्रेसिडेंट तो शंकर सेठ रहेंगे।
40 साल का सीनियर।
हाँ, 40 साल के सीनियर है और एज में भी सबसे बड़े हैं। और नेक्स्ट वाइस प्रेसिडेंट जो रहेंगे अपने रमेश सेठ, रमेश सेठ को वाइस प्रेसिडेंट। रमेश सेठ के बारे में, रमेश सेठ भी 30-35 साल से मार्केट में है, इसलिए रमेश सेठ को वाइस प्रेसिडेंट बनाया गया है। उसके बाद इसके मेन जो सजेशन कुछ करना है, कुछ देना है और कमेटी को सपोर्ट करना है, उसके बारे में पूरा सोचेंगे, पूरा प्लानर संतू सेठ करेंगे।
आपके लिए रहेंगे, आपके साथ और सब जने।
वालों के और प्लाईवुड वालों की तरफ से कोई बात नहीं कर रहे, महादेव सेठ। हाँ, तो इसमें तो फर्स्ट कंडीशन ये है, अब तक जो भी दुकान आ चुके हैं उन सबको साथ में लेकर चलते हैं। अब तक जो भी ओपन हो चुके हैं सबको साथ में लेकर चलते हैं। लेकिन अब से जो भी नया आना था यूनियन का परमिशन होना बहुत जरूरी है। और ज्यादा दुकान होने से भी मार्केट का खराब हो रहा, वो आप भी देख रहे हैं, आप लोग भी सब लोग देख रहे हैं। तो इसमें वो भी है और कुछ प्रॉब्लम है, कुछ है।
अपन बोलने की एक ही है। और अब तो कम से कम हार्डवेयर और पेंट प्लाईवुड मिला के कम से कम सदाशिवपेट इस हिसाब से ज़्यादा ही हो गया अभी तक तो। और मार्केट भी अच्छा नहीं है और उससे भी दुकान अभी आना नहीं पहुंचना, उसको सक्सेसफुल करना बोल के सब जने हमारे को साथ देना बोल के सोच रहे, बस। Thank you.
అందరికీ నమస్కారం. ఏంటంటే మనము ఒక యూనియన్ చేసుకొని ఒక సిస్టమేటిక్లో ఉన్నామనుకో, ఇంకా ఎక్కువ దుకాణాలు రాలేవంటే అన్ని విధాల ఆ ఉన్న దుకాణాలకి సరిపడా పబ్లిక్ మనకు గిరాకీ కూడా అన్ని ప్రతి దుకాణంలో కూడా, ఏ దుకాణంలో కూడా గిరాకీ ఎక్కువ లేదు. రావడము, కూర్చోవడం, పోవడం అనేటట్లు జరుగుతున్నది ప్రతి ఒక్కరికి. కాబట్టి ఉన్న దుకాణాలనే ఇంకా ఎక్కువ కాకుండా చూసుకొని అంతకే మనము అన్ని విధాల మంచిగా అందరం పంచుకొని గిరాకులు చేసుకుంటే బాగుంటుంది ఒకటి. ఇంకోటి ఏంటంటే రేటు కూడా ఊర పడేసి అమ్మకుండా మనం యూనియన్ పెట్టుకొని యూనియన్ రేటు కూడా పడేసి అమ్మకుండా ఒక సిస్టమేటిక్ రేట్ల ప్రకారం అమ్ముకుంటూ అందరూ కూడా సమానం పంచుకుంటూ అన్ని వేళలా మంచిగా మెదలడము నా అభిప్రాయం.
అంటే హార్డ్వేర్ షాప్ ఉంది, ఎలక్ట్రికల్ షాప్ ఉంది. అంటే కొందరికి ఓన్లీ ఒక ఇంచుమించు ఒక 15 షాపులు ఎలక్ట్రికల్ అండ్ హార్డ్వేర్ మీద డిపెండ్ అయ్యి ఉన్నాయి. కానీ ఓన్లీ ఎలక్ట్రికల్ మీద డిపెండ్ అయ్యి ఉన్నాయి ఇంచుమించు ఒక 50 షాపులు ఉంటాయి. एक 50 शॉप रहता है खाली इलेक्ट्रिकल में डिपेंड हुआ से। ना हार्डवेयर में बोले तो एक 15 शॉप है। అలాగే ప్రాబ్లం ఏమొస్తుందంటే మెయిన్ తెలుగు में बात कर सकते हैं, समझ में आ रहा सबको? అయితే ప్రాబ్లం ఏంటంటే షాపులకు ఓన్లీ ఎలక్ట్రికల్ మీద డిపెండ్ అయి ఉన్నాం కాబట్టి మేము అందరము మాకు ఏమవుతుందంటే మేము సంపాదించిన కూడా ఒక రూపాయి సంపాదించినట్టు వచ్చిన రేటు ఒక 10 రూపాయలు వస్తువు వచ్చింది అనుకో, నేను ఒక 11 రూపాయలు అమ్ముకుంటే నాకు ఒక రూపాయి లాభం వస్తుంది. ఇప్పుడు అట్లా కాకుండా మార్కెట్ ఎట్లా అవుతుందంటే అది 9 రూపాయలు అమ్ముతున్నారు, 8.5 కూడా అమ్ముతున్నారు. అట్లా అమ్మకుండా అందరం కూడా ఒక వచ్చిన రేటుకు ఒక రూపాయి లాభం తీసుకొని చేసుకోవాలని ఉద్దేశం. హార్డ్వేర్ వాళ్ళకి ఎట్లా లాభం ఉంటుందంటే ఇప్పుడు ఎలక్ట్రికల్ మీద వదిలేసి వాళ్ళు ఏం చేస్తుండ్రు, మళ్ళీ ప్లంబరు పెయింట్స్ దాని మీద రూపాయలు చూసుకుందాం అనుకుంటున్నారు వాళ్ళు. అట్లా మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. మా ఎలక్ట్రికల్ షాప్ నుంచి రిక్వెస్ట్ ఏంటంటే మెయిన్ ఎలక్ట్రికల్ మీద వచ్చిన రేట్ ఇచ్చే వేయకుండా ఒక రూపాయి చూసుకొని ఇవ్వాలని కోరుకుంటున్నాం. హార్డ్వేర్లో కూడా మేము అందరు కాంపిటీషన్, మనం ఒక రూపాయి సంపాదించుకునే పెట్టుకున్నాం దుకాణం, బిజినెస్ కైకు लगा एक रुपये कमाना बोल के लगा, फिर सब जने आने के रेट देना, आए तो 1 रुपये कम देना, कहीं को मार्केट खराब करना, ऐसा नहीं करना बोल के एक ही रेट लगाएंगे। और एक क्या बोले तो कोटेशन नहीं देना, कोटेशन के प्रॉब्लम ज़्यादा हो रहा, हर एक कस्टमर को बेनिफिट आ रहा मगर अपन को कुछ नहीं मिल रहा। उसमें क्या बोलते हैं, एक चिट्ठी लेके 10 शॉप फिर रहे, 10 शॉप फिर रहे थे, अरे कोटेशन का है बोल के एक एक रुपये कम करके कम करके पूरा उन्हें उनको बेनिफिट मगर अपन को तो कुछ भी नहीं है, ऐसा नहीं करना। और एक बोल तो electrical shop and hardware shop कितने हैं ना, उससे आप कम से कम ఒక 50 షాపులు ఉన్నాయి. 50 షాపుల కన్నా ఇంకా ఎక్స్ట్రా షాపులు పెట్టుకోవాలంటే మన పర్మిషన్ తీసుకున్న తర్వాతనే పెట్టుకోవాలి. कौन तो भी दुकान नया दुकान लगाना चाह रहा बोल तो पहले यूनियन के तरफ से परमिशन लेना, परमिशन लेने के बाद ही इलेक्ट्रिकल शॉप लगाना, इलेक्ट्रिकल ना हार्डवेयर नको बोले तो नको, कंडीशन के हिसाब से। और क्या बोले तो ఇది హార్డ్వేర్ షాప్లో ఏంటంటే మనం మెయిన్ ముఖ్యంగా చేయాల్సిందంటే కాంపిటీషన్ మాత్రం ఎవరు తీసుకోవద్దు. చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది. అట్లా కాకుండా జర తీసుకుంటే బాగుంటుంది. అఖిల్.
दुकान फिरने से फायदा कस्टमर का हो रहा लेकिन आपका नहीं हो रहा। आप लोग भी कमाने के लिए आएगा, 2 रुपए कमाने के लिए चाहिए ना, मगर कंपटीशन में खराब कर लेना अच्छा नहीं। और एक बात ये है, मेन थिंग ये देखा गया है एक साल पहले से डीबी भी बेचा जा रहा है, किसी का नाम नहीं, किसी का नाम नहीं बोल रहे, लेकिन बेच रहे, मार्केट में आया, मगर पकड़े जाने के बाद यूनियन कोई सपोर्ट नहीं करती। First thing यूनियन भी पकड़ा, उन्हें रेट कम बेच रहा बोले तो डुप्लीकेट। भाई सभी को मालूम है, हैदराबाद से आपको माल आता, कंपनी से माल आता, कंपनी से कम तो नहीं बेच सकते ना आप। 10 रुपए में लाके 11 रुपए में बेचना, लेकिन 9 रुपए में बेच रहे हैं, इसका मतलब कुछ ना कुछ है गड़बड़।
भी नहीं जाने का तीसरा पॉइंट और चौथा पॉइंट है, और रेट कम नहीं बेचना। अपन तो सब जने कौन भी हो दो, 1 रुपए कमाने के बाद आए पर कमाने के बाद कोई भी नहीं आए, वो सोच के काम कर लो। और फिफ्थ पॉइंट है, कोई भी डुप्लीकेट आइटम नहीं बेचना। डुप्लीकेट आइटम बेचे तो मैक्सिमम उसके दुकान के ऊपर पूरा सब जने मिलके क्या करना वो देख लेंगे, बस वो सोच के सब जने देख लो बस। Thank you.
వేరే మార్గం లేదు. ఇప్పుడు ఒరిజినల్ వైర్ వచ్చింది అనుకోండి, ఆ రేటు ఉల్టా వేసుకొని అయితే అమ్మలేడు. ఒక 10 బెండలు వచ్చినాయంటే అలా ఒకటో రెండో అవి వేసేసి మిగతాయి మాత్రం కస్టమర్కి ఇస్తున్నారు. చిన్న షాప్లో ఏమవుతుంది, ఆ వచ్చిన రేట్ అమ్మాలంటే అమ్మలేము. దయచేసి ఏ షాప్లో కూడా కంపెనీ రేట్ పెట్టండి. కస్టమరు హావెల్స్ కొనే కస్టమర్ ఉంటే హావెల్సే కొంటాడు, మన లోకల్ కొనే కస్టమర్ ఉంటే లోకల్ వైరే కొంటాడు. ఏ రేట్ హిసాబ్ ఉంటే ఆ రేటుదే కొంటాడు కస్టమర్. మనం ఏ రేట్ కావాలన్న వాళ్ళకి అదే వైర్ అమ్ముదాం. దానిలో డూప్లికేట్ చేసి అమ్మడం వలన అక్కడ బిల్డర్లు లాభం పొందుతున్నారు, ఆ డూప్లికేట్ అమ్మిన షాప్ ఆయన లాభం పొందుతున్నాడు, కస్టమర్ లాస్ అయిపోతున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు ఏదున్నా కానీ ఒరిజినల్ పెట్టుకోండి. ఏ కస్టమర్ వస్తే ఆ కస్టమర్ వైరే అమ్మండి. ఇప్పుడు 1000 రూపాయలకు వచ్చే వైర్ బెండ ఉంది, 1300 కావాలంటే 1300 కొంటాడు, 1000 రూపాయలు కావాలంటే 1000 రూపాయలు కొంటాడు. ఏమన్నా ఉంటే క్షమించండి.
అందరికీ వచ్చినందుకు ఇక్కడికి నమస్కారములు. మీరందరూ ఒక దుకాణంలో పెట్టిండ్రు కదా, ఇప్పుడు వచ్చే దుకాణాలు కొత్త రాజస్థాన్ వాళ్ళు వచ్చే దుకాణాలు రాజస్థాన్ వాళ్ళే బాధ్యత రానియకుండా. हम साथ में रहते, पहले पहले आ रहे बोले तो उन आके उन दुकान वाले का एडवांस दे के उन खराब कहीं को करेंगे। पहले आने के टाइम में इधर गड़बड़ चल रही, नको आओ तुम बोल, पहले ही 10 आदमी को तुम बोल दिए, उधर से आने को पहले तुम्हारे को फोन करता, अरे इधर दुकान डाल रहे कैसा रहता बोल के। तुम बोलते इधर बहुत गड़बड़ चल रही, नको डालो बोले तो इधर नहीं आता, हमारा नहीं मालूम पड़ता कोई आ रही बोल के। इसलिए पहले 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 तुम्हारे बीच कोई भी पूछता, अरे हमारा एक बच्चा सास में दुकान डाल रहे ऐसा है बोल के, अरे अरे यहाँ पर गड़बड़ चल रही नको, तुम दूसरा गांव देख लो, नहीं तो दूसरा दूसरा काम देख लो, वो पहले तुम बोल सकते। अब उन क्या बोलता, हमारा नहीं मालूम पड़ता, आगे इधर।
कभी भी आ तो 15 अगस्त और 26 जनवरी को कंपलसरी बंद करना है एज ए इंडियन।
कोई भी डिसाइड करना।
सही
कारोबार करना बस, कस्टमर को अपन लॉस हो कस्टमर का फायदा नहीं करना, देख के रेट लगाना बस।
वो प्रेस है। సదాశివపేటలో paints, electrical, plywood, sanitary, hardware అందరం కలిసి యూనియన్ చేస్తున్నందుకు సంతోషపడుతూ, మరియు ఎవరి కొత్త షాపులు పెట్టాలనుకున్నా సదాశివపేటలో యూనియన్ ఉన్నందువల్ల వాళ్ళ అనుమతి తీసుకున్న తర్వాత వేరే షాప్ పెట్టాలి. దానికి మేము ఆలోచించి చెప్తాం. యూనియన్ ఏర్పాటైంది మరియు అధ్యక్షుడిని, ఉపాధ్యక్షుడిని ఎన్నుకోవడానికి ఆగస్టు 15 నాడు నిర్ణయించుకొని చెప్తాం.